ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ వెంకటాచలాధీశం శ్రియాధ్యాసితవక్షసం శ్రితచేతనమందారం శ్రీనివాసమహం భజే. పరమ పవిత్రమైనటువంటి కార్తీక మాసం జరుగుతున్నది. RAM TV ప్రేక్షకులకు కార్తీక మాస శుభాకాంక్షలు. ఈ పరమ పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో ముఖ్యంగా మనం తులసీదేవి పూజ చేస్తూ ఉంటాం. అసలు ఈ తులసీదేవి ఎవరు, గత జన్మలో ఆమె ఎవరు, ఎలా తులసి మొక్కగా వెలవవలసి వచ్చింది అనేటువంటి విషయాలను గురించి సవిస్తరంగా చెప్పుకుందాం. పవిత్రమైన తులసీదేవి చరిత్ర. మును దంభుడను దైత్యుడు అనిమిషాధిపుల గెల్వనగు కుమారుగాంచ అడవి చేరి శితికంఠుగూర్చి ఘోరతపంబనర్ప. దంభుడు అనే రాక్షసుడు అరణ్యంలోకి వెళ్ళి కూర్చొని తపస్సు చేయడం మొదలుపెట్టాడు పరమశివుల వారిని గురించి. ఈ విషయాన్ని నారద మహర్షి దేవేంద్రునికి చెప్పడం జరుగుతుంది. దేవేంద్ర, దంభుడనే రాక్షసుడు తపస్సు చేస్తున్నాడయ్యా. అతను తపస్సు చేస్తే మనకేమిటన్నాడు దేవేంద్రుడు. పిచ్చివాడా, ఆ పరమశివుడు ప్రత్యక్షమైనప్పుడు దంభుడు ఏమడుగుతాడు? దేవేంద్ర సింహాసనాన్ని ఆక్రమణం చేసేటువంటి కొడుకు కావాలి అంటాడు. అది మనకు తెలిసినటువంటి విషయమే. అప్పుడు ఆయన ఇచ్చాను అంటే నీ సింహాసనం పరిస్థితి ఏమిటి? కాబట్టి ఈ విషయం పెద్దవాణ్ణి కదా నీకు చెప్పడానికి వచ్చాను అన్నాడు అని నారద మహర్షి వెళ్ళిపోతారు. దేవేంద్రుడు ఆలోచనలో పడ్డాడు. సింహాసనం అంటే దేవతా చక్రవర్తికి చాలా ఇష్టం. నారద మహర్షి చెప్పింది వాస్తవమే. ఎందుకంటే క్షీరసాగర మథనం జరిగినప్పుడు అందుండి ఉద్భవించినటువంటి అమృతాన్ని దేవతలు తీసుకున్నారు, రాక్షసులను పాతాళానికి తరిమేస్తారు. అప్పటినుంచి కూడా రాక్షసులలో బలమైన కోరిక ఏమిటంటే దేవేంద్ర సింహాసనాన్ని ఆక్రమణం చేయగలిగినంత సమర్థుడైన కొడుకు కావాలి అని ఎంతోమంది రాక్షసులు తపస్సు చేయడం జరిగింది. అలాంటి బిడ్డలను పొందారు కూడా. కానీ వాళ్ళలో రాక్షసత్వం ఉండడం చేత వాళ్ళు గతించిపోతూ వస్తున్నారు. ఈ విషయం దేవేంద్రునికి కూడా తెలుసు. అందుకని ఎప్పుడో ఎవడో వచ్చినా సింహాసనాన్ని ఆక్రమణం చేయడం ఏమిటి, ఇప్పుడు వజ్రాయుధంతో వాణ్ణి చంపేస్తే అసలు విషయం ఉండదు కదా అనుకుని అతను ఐరావతాన్ని అధిరోహించినటువంటి వాడై వజ్రాయుధాన్ని చేత ధరించినటువంటి దేవతా చక్రవర్తి దంభుడు తపస్సు చేస్తూ ఉన్నటువంటి ప్రాంతానికి వచ్చాడు. వచ్చిన తర్వాత ఏం జరిగిందండి అంటే, దంభునకు కొంత దూరంలో సుధాముడు అనేటువంటి ఒక గంధర్వుడు కూడా తపస్సు చేస్తున్నాడు. అతను పరమశివుణ్ణి గురించే ఓం నమఃశివాయ ఓం నమఃశివాయ అనడం చేత ఆ సుధాముడే దంభుడు అనుకుని వజ్రాయుధంతో సుధాముణ్ణి సంహరించాడు దేవేంద్రుడు. తన భక్తుడైనటువంటి సుధాముణ్ణి ఎప్పుడైతే సంహరించాడో వెంటనే పరమశివుల వారు ప్రత్యక్షమయ్యారు. ప్రత్యక్షమై అకారణంగా సుధాముణ్ణి సంహరించిన కారణం చేత మూడవ నేత్రాన్ని తెరిచారు స్వామి. ఆ మూడవ నేత్రం నుంచి అగ్నిజ్వాలలు ప్రజ్వరిల్లి దేవేంద్రుని వెంటబడ్డాయి. తనైతే సుధాముణ్ణి సంహరించగలిగాడు గాని తనను సంహరించడానికి వచ్చేటువంటి జ్వాలలను చూచి చాలా భయపడిపోతాడు దేవేంద్రుడు. పరుగు పరుగున వెళ్ళి దేవలోకంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా దేవతలకు చెబుతాడు జరిగినటువంటి విషయాన్ని. అప్పుడు దేవతలందరూ కూడా వచ్చి పరమశివుల వారికి నమస్కారం చేసి అన్నారు, స్వామి, తెలిసి చేశాడో తెలియక చేశాడో తప్పు చేశాడు దేవేంద్రుడు. కానీ రాజు లేని రాజ్యము అరాచకమైపోతుంది. దేవలోకాన్ని పరిపాలించడానికి దేవేంద్రుడు మాత్రమే సమర్థుడు. కనుక దేవలోకం ఉద్ధరించబడాలి, కనుక దేవతా చక్రవర్తిని విడిచిపెట్టేయండి అని చెప్పి వీళ్ళందరూ కూడా ప్రార్థించారు. ఎప్పుడైతే దేవతల యొక్క ప్రార్థన విన్నటువంటి పరమశివుల వారు సరే దేవతల మీద ఉన్నటువంటి జాలితో, పైగా దేవలోక సంరక్షణ చేయవలసినటువంటి బాధ్యత పరమేశ్వరుల వారిపైన కూడా ఉంది. అందుచేత తన అగ్నిజ్వాలలు విడిచిపెట్టినటువంటి అగ్నిజ్వాలలను చేతిలోకి తీసుకున్నాడు. చేతిలోకి తీసుకున్నటువంటి జ్వాలలను సముద్రంలో విసిరాడు పరమేశ్వరుడు. సముద్రంలో విసిరి దేవేంద్రుణ్ణి చూచి అన్నాడు, దేవేంద్ర, ఆతడి ఇంద్రపదంబుగై కొనుగదాయటంచి వెంచి దుర్నీతించేసి వింతవట్టు. వాడెవడో వచ్చి నీ సింహాసనాన్ని ఆక్రమిస్తాడు అనేటువంటి దురాలోచనతో సుధాముణ్ణి సంహరించావు. కానీ నీ చేత సంపబడినటువంటి సుధాముడు ఒక రాక్షసుడై పుట్టి నీ దేవలోకమంతా కూడా అల్లకల్లోలం చేస్తాడు, వెళ్ళమన్నాడు అని పలికి విరించి ప్రముఖులతో చనియ ఉమాకాంతుండు కైలాసానికి చేరుకున్నారు స్వామి శివదేవుడు. తనకు ముందు ఏ కష్టం రాబోతోందో అని చెప్పి భయం భయంగా దేవేంద్రుడు దేవలోకానికి చేరుకుంటాడు. సరే, ఇది ఇలా ఉండగా అగ్ని జ్వాలలను సముద్రంలో వేశాడు కదండి. ఆ సముద్రంలో జ్వాలలలో ఒక బిడ్డ, పసిబిడ్డ ఏర్పడి సముద్రపు అలలకు ఒడ్డుకు కొట్టుకొచ్చి క్యారు క్యారుమని ఏడవడం తపస్సు చేస్తూ ఉన్నటువంటి దంభుడు విన్నాడు. చిన్న పిల్లవాడు ఏడుపు ఎప్పుడైతే వినిపించిందో ఆ ఏడుపు వినిపించినటువంటి వైపు ప్రయాణం చేశాడు. అక్కడ సముద్రపు అలలకు ఒడ్డు చేరినటువంటి పసిబిడ్డ కనిపించాడు దంభునకు. శంకరా, ఎంత దయ కలిగినటువంటి దేవుడవయ్యా, నేను బిడ్డల కోసం తపస్సు చేస్తున్నాను, అలాంటి నాకు ఆడబోయిన తీర్థం ఎదురైందన్నట్లు ఈ బిడ్డను ప్రసాదించావా తండ్రి, చాలా సంతోషమయ్యా, దయ కలిగినటువంటి దేవుడవు కదయ్యా అని చెప్పి పరమశివుల వారికి మరీ మరీ నమస్కారాలు తెలియచేసుకుంటూ ఆ బిడ్డను తీసుకుని ఇంటికి వెళ్ళాడు దంభుడు. వెళ్ళి భార్యకిచ్చాడు. పిల్లలు లేరు, పైగా చక్కని కొడుకు. చాలా సంతోషపడ్డారు దంపతులు ఇరువురు కూడా, దంభుడు దంభుని యొక్క భార్య.
జలంలో పుట్టినటువంటి వాడు కాబట్టి జలంధరుడు అని చెప్పి ఆ పసిపిల్లవాడికి నామకరణం చేశారు. ఈ జలంధర నామధేయంతో పెరిగి పెద్దవాడవుతూ ఉన్నాడు ఈ పిల్లవాడు. సరిగే క్రమంగా యుక్త వయస్కుడయ్యాడు. యుక్త వయస్సు వచ్చిన తరువాత జలంధరుడు ఆలోచించాడు, మా పెద్దల అందరి అభిప్రాయం ఏమిటి? దేవేంద్ర సింహాసనాన్ని ఆక్రమణం చెయ్యాలి. అదే ఉద్దేశంతోనే నా తండ్రి నన్ను పొందినటువంటిది. కనుక దేవతలందరినీ జయించాలి అంటే ఇప్పుడు నా దగ్గర ఉన్నటువంటి శక్తి సరిపోదు, అధికమైనటువంటి శక్తి కావాలి అనుకున్నాడు. అని ఒక అరణ్యంలోకి వెళ్ళి పరమశివుల వారిని గురించి తపస్సు చేశాడు. ఎందుకంటే ప్రతివాళ్ళు శివుణ్ణి గురించి లేకపోతే బ్రహ్మదేవుల వారిని గురించి తపస్సు చేశాడు అని చెప్పి చెప్తూ ఉంటారు అనుకుంటారు. కానీ వెంటనే ప్రత్యక్షమై కోరినటువంటి వరాలు ఇచ్చేటువంటి వాడు బోళాశంకరుడు. రాక్షసులందరూ కూడా పరమశివుల వారినే ఎక్కువ తపస్సు చేస్తారు వారిని గురించే. ఇక రెండవ విధానంలో బ్రహ్మదేవుల వారిని. అయితే పరమశివుల వారు జలంధరుడు చేసేటువంటి తపస్సుకు మెచ్చుకొని ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ అని చెప్పి తదేకంగా తపస్సు చేస్తూ ఉంటే కైలాస పర్వతము కదులుతుందా అన్నట్లుగా ఉన్నదట జలంధరుని యొక్క తపస్సుకి. అప్పుడు పరమశివుల వారు ప్రత్యక్షమయ్యారు. జలంధర, ఏం కావాలయ్యా నీకు? ఇంత గొప్ప తపస్సు చేశావు, ఏం వరం కావాలి అన్నాడు. అయితే వృషభారూఢుడు, చేతిలో త్రిశూలమున్నది, నాగాభరణములు ధరించి చర్మాంబరధారి అయి కరిచర్మాంబరధారి అయి తన ఎదురుగా నిలబడినటువంటి పరమశివుల వారిని చూచాడు జలంధరుడు. చాలా సంతోషం, నమస్కారం చేశాడు. శంకర, ధన్యోస్మి శంకర అన్నాడు. అగర్భ సర్వమంగళ కళాకదంబమంజరి రసప్రవాహమాధురీ విజృంభణామధురతం స్మరచ్ఛిదం పురచ్ఛిదం భవచ్ఛిదం మఖచ్ఛిదం గజచ్ఛితాంతకచ్ఛిదం తమంతకచ్ఛిదం భజే. ఓం నమః శివాయ, హరహర మహాదేవ, శంభో శంకర, ధన్యోస్మి అన్నాడు. జలంధర, ఇంతకీ నువ్వు ఏం వరం కోరి తపస్సు చేస్తున్నావు? రాక్షసులు ఏమడుగుతారో పరమశివుల వారికి తెలుసు. అదే ప్రకారంగా జలంధరుడన్నాడు, స్వామి నాకు మృత్యువు లేకుండా వరం కావాలి అన్నాడు. వాళ్ళు చేసే తపస్సు అంత భక్తిగా ఉంటుంది, కోరేటువంటి వరాలు కూడా కఠినంగానే ఉంటాయి. అసలు మృత్యువు లేకుండా వరం కావాలి. నాకు తెలుసయ్యా మీరు అడిగే వరాలు అలాగే ఉంటాయని. పుట్టినటువంటి ప్రతి వస్తువు గిట్టవలసిందే, పుట్టినవాడు ప్రతివాడు పోవలసిందే, ఇక్కడ ఉండేటువంటి అవకాశమే లేదు. కాబట్టి మృత్యువు లేకుండా వరం ఇచ్చేటువంటి అవకాశం లేదయ్యా.
మరి నేను అందుకే తపస్సు చేశాను స్వామి అన్నాడు. సరే, నేను నీకు ఒక శంఖాన్ని ఇస్తాను. ఆ శంఖాన్ని నీవు ఎంతవరకు భద్రపరుచుకుంటావో ఆ శంఖం నీ దగ్గర ఉన్నంత వరకు నీకు మృత్యువు లేదు. కాబట్టి ఈ శంఖం తీసుకో అని చెప్పి ఒక శంఖాన్ని పరమశివుల వారు జలంధరునకు ఇవ్వడం జరిగింది. ఆ శంఖాన్ని తీసుకున్నటువంటి జలంధరుడు మహదానందపడ్డాడు. ఎందుకంటే ఈ శంఖం నా దగ్గర ఉన్నంత వరకు నాకు మృత్యువు లేదు, కానీ శంఖాన్ని జాగ్రత్తగా భద్రపరుచుకోవాలి. ఎక్కడ పెట్టాలి? ఎక్కడ పెట్టినా ఎవరైనా దొంగిలించేటువంటి అవకాశాలు ఉండొచ్చు. అందుకని రాక్షసుల యొక్క రూపాలు వర్ణిస్తూ ఉంటారే, వారికి పెద్ద పెద్ద తల వెంట్రుకలు, భయంకరమైనటువంటి ఆకృతి, నల్లని శరీరము, కోరపళ్ళు, వాళ్ళను చూసేసరికే భయం కలుగుతుంది అని చెప్పి. అలాంటి రాక్షసుడు కాబట్టి జలంధరుడు తన జుట్టు ముడిలో పెట్టి ఈ శంఖాన్ని గట్టిగా ముడివైచి భద్రపరుచుకున్నాడు. ఇంకా ఎవ్వడూ ఆ శంఖం జోలికి వచ్చేటువంటి అవకాశమే లేదు. అలా శంఖాన్ని భద్రపరుచుకున్నటువంటి జలంధరుడు పరమశివుల వారికి నమస్కారం చేసి వచ్చేశాడు. వరగర్వంలో అహంకారంతో ఉన్నాడు జలంధరుడు. అహంకారాలనేవి చాలా రకాలు ఉంటాయి కదండి. బలం కలిగినటువంటి వాడికి బలగర్వము అన్నారు, రూపం కలిగినటువంటి వాడికి రూపగర్వము అన్నారు, విద్యావంతునకు విద్యాగర్వము అన్నారు. కాబట్టి వరం పొందినటువంటి వాడు కాబట్టి వరగర్వం వచ్చింది జలంధరునకు. అహంకారంతో ఆ రాక్షస వీరులలో ఉన్నటువంటి పెద్దవాళ్ళందరినీ కూడా పిలిచాడు దంభుడు, దంభుని యొక్క కొడుకు జలంధరుడు. అయితే చక్షురుడు, ఉదర్కుడు, భాష్కలుడు, అశిలోముడు, బిడాలుడు, అంధకుడు అనేటువంటి పేర్లు కలిగినటువంటి వాళ్ళు పెద్దవాళ్ళు రాక్షసులలో వాళ్ళందరినీ కూడా పిలిచి అన్నాడు, ఓ రాక్షస వీరులారా, మనలను పాతాళానికి తరిమి దేవతలు దేవలోకాన్ని ఆక్రమణం చేశారు, అమృతాన్ని వాళ్ళు సేవించారు. ఆ విషయం మనందరికీ తెలుసు. కానీ మనం అసమర్థులము కాదు. దేవలోకాన్ని జయించి ఆ దేవతలందరినీ కూడా పారద్రోలి దేవేంద్రుని సింహాసనాన్ని మనం పొందాలి. దక్కెంబో త్రిదివంబటంచు మేము పాతాళంబునంద్రొక్కగా దిక్కుంగానని వారి దైత్యులు, దిక్కు దివాణం లేనటువంటి వారు రాక్షసులు అని వాళ్ళ అభిప్రాయమా? లేదు లేదు, నేనున్నాను, మీకొచ్చినటువంటి భయమేం లేదు. మనం దేవలోకానికి వెళ్ళి దేవతలందరినీ జయించి ఆ చింతామణి భద్రపీఠాన్ని ఆక్రమణం చేద్దాం రండి అని చెప్పి వాళ్ళందరినీ కూడా ఆహ్వానించాడు. ఒక్కడే వెళ్ళకుండా ఆహ్వానించి మరి భయంకరమైనటువంటి శృంగనాదాలు చేస్తున్నారు, రకరకాల వాయిద్యాల ఘోష.
మరి ఆనందంతో వాయిద్య విశేషాలన్నీ కూడా గొప్పగా మోగుతూ ఉంటే ఆ ధ్వని విన్నాడు దంభుడు, జలంధరుని తండ్రి. విని అన్నాడు, నాయనా జలంధర, ఏమిటయ్యా ఈ వాయిద్య ఘోష, శృంగనాదము, ఈ అట్టహాసము, ఇదంతా కూడా ఏమిటి అన్నాడు. తండ్రి, దేవలోకం మీద దండెత్తడానికి మేము బయలుదేరుతున్నాం. కాబట్టి మేము దేవతలందరినీ పారద్రోలి దేవేంద్రుని యొక్క సింహాసనాన్ని ఆక్రమణం చెయ్యాలి. అదే కదా మన దేవతల రాక్షసుల అందరి అభిప్రాయము. దంభుడన్నాడు, నాయన అభిప్రాయం అదే, అసలు నీ గురించి నేను తపస్సు చేసింది కూడా అదే. కానీ ఇప్పుడు నీవు యుద్ధం చేసేటువంటి వయస్సు కాదు నీది, యవ్వనంలో కూర్చోవు. ఇక దేవతలకు మనకు ఉన్నటువంటి శత్రుత్వం అంటావా, అది కొత్తగా వచ్చింది కాదు, పూర్వం నుంచి వస్తూ ఉన్నటువంటిది. దానికోసం నీవు వృధాగా జీవితాన్ని పాడు చేసుకోవద్దు. ఇప్పుడు యవ్వనంలో ఉన్నావు కాబట్టి వివాహం చేసుకో, సంసార జీవితాన్ని అనుభవించు, పిల్లపాపలతో సురక్షితంగా ఉండు. ఆ తరువాత దేవలోకం మీద దండెత్తడం, దేవేంద్రుని సింహాసనం స్వాధీనం చేసుకోవడం అనేటువంటివి అవన్నీ తరువాత జరుగుతాయి. ఇప్పుడు నీవు వివాహం చేసుకోవాలి అని చెప్పి అన్నాడు. అనేసరికి దంభునితో జలంధరుడన్నాడు, తండ్రి నాకు పెళ్ళొద్దు, నేను పెళ్లి చేసుకోను అన్నాడు. అప్పుడు దంభుడంటాడు, నాయనా నిన్ను నేను బిడ్డగా పొందడం అనేటువంటిది నా జన్మ సుకృతంరా. ఎందుకంటే పన్నగేంద్రభూషణుగని మిన్నయగు వరం బందివి, పరమశివుణ్ణి సాక్షాత్కరింపజేసుకొని వరం పొందినటువంటి వాడవు నీవు. అలాంటి నిన్ను నేను బిడ్డగా పొందానే, అది నా సుకృతము. నా మాట వినరా నాయన, వివాహం చేసుకోరా, సంతానాన్ని పొందరా, క్షేమంగా ఉండరా, ఆ తరువాత యుద్ధం విషయాలు ఆలోచిద్దాం అని చెప్పి బ్రతిమాలాడు దంభుడు. కాని జలంధరుడు వినలేదు. అప్పుడు రాక్షసుల గురువు శుక్రాచార్యుల వారు. రాక్షసులకు ఒక మంచి బుద్ధి ఉన్నది. ఏమిటంటే ఎవరి మాట విన్నా ఎవరి మాట వినకపోయినా గురువు మాట వినేటువంటి లక్ష్యం ఉన్నది రాక్షసులకు. అందుకని దంభుడు శుక్రాచార్యులు వారిని పిలిపించి జలంధరునకు చెప్పిస్తాడు. ఆ తరువాత జరిగినటువంటి కథ రేపు చెప్పుకుందాం. స్వస్తి.